అడ్డా. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుంది? మీటింగ్ అంటే రైతులు, పెన్షనర్లు వచ్చే మీటింగ్ కాదు ఇది. నికార్సైనటువంటి పట్టభద్రులు వచ్చినటువంటి మీటింగ్ అని రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే, మంత్రి మా అన్న పొన్నం ప్రభాకర్ అన్నకు ఎప్పటికప్పుడు సమాచారం చేరవేస్తున్నటువంటి మా ఇంటెలిజెన్స్ మిత్రులందరికీ very good evening, very good evening. నా నేపథ్యం విద్యా నేపథ్యం. ఇంతకుముందు కొంతమంది మిత్రులు చెప్పారు నాకు సంబంధించినటువంటి నేపథ్యాన్ని. నా నేపథ్యం అంతా అక్షరమే. ఆ అక్షరంతోనే గతం నుంచి ప్రస్తుతం వరకు నడిచిన, భవిష్యత్తు లోపల మీ అందరూ అవకాశం ఇస్తే తెలంగాణ రాష్ట్రం లోపల అక్షర విప్లవం, అక్షర సేద్యం చేయడానికి ప్రసన్న హరికృష్ణ ముందుంటాడు అని మీ అందరూ కూడా నేను చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎప్పుడో తెలంగాణ గొప్ప కవి, తెలంగాణ ప్రముఖ కవి కాళోజీ నారాయణరావు గారు చాలా స్పష్టంగా చెప్తా ఉంటారు. వారు ఏం చెప్తారు? వారు అక్షర రూపం దాల్చినటువంటి సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని చెప్పేసి. మరియు అక్షరమే ఈరోజు నన్ను మీ ముందు నిలబెట్టింది. ఆ అక్షరమే భవిష్యత్తులో ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా తెలంగాణ విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి నడుం కట్టి నన్ను ఇక్కడ నిలబెట్టింది. మరి ఇందులో భాగంగా నేనెందుకు, వై ప్రసన్న హరికృష్ణ, అసలు ఎందుకు ప్రసన్న హరికృష్ణకు ఓటు వేయాలి, ఎందుకు మిగతా వాళ్లకు ఓటు వేయొద్దు అనేదాన్ని ఒకే ఒక నిమిషంతో స్పష్టంగా చెప్పే ప్రయత్నం నేను చేస్తా ఉన్నా. ప్రసన్న హరికృష్ణకి ఉస్మానియా యూనివర్సిటీలో పీజీ పూర్తయిన తర్వాత 2008 లోపల జూనియర్ లెక్చరర్ ఉద్యోగం వచ్చింది. 2008 నుంచి 2024 వరకు, అంటే సుమారుగా 15 సంవత్సరాల పైచిలుకు నా ఉద్యోగ జీవితం లోపల నాకు వచ్చేటువంటి ప్రతి నెల జీతంలో 30% జీతాన్ని నిరుద్యోగుల సంక్షేమం కోసం ఖర్చు పెడతా ఉన్నా. అంటే నెలలో, 2 నెలలో, 3 నెలలో రాజకీయాల్లోకి వస్తున్నానో, ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నానో నేను ఖర్చు పెట్టలేదు. గత 15 సంవత్సరాల నుంచి నేను ఆ పని చేసుకుంటా వస్తున్నా. So that is my contribution towards the welfare of unemployed youth in the state of Telangana.
మరి ఇంకా ఎందుకు వేయాలి ప్రసన్న హరికృష్ణకు ఓటు అంటే, గత 18 సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క గుండె చప్పుడు విన్నటువంటి వ్యక్తి ప్రసన్న హరికృష్ణ. నిరుద్యోగుల సమస్యలు, నిరుద్యోగుల సాధక బాధక, వాళ్ళ జీవన గమనంలో నా జీవన విధానం మమేకమైనటువంటి వ్యక్తిగా ఈ రోజు ప్రసన్న హరికృష్ణ నిరుద్యోగుల పక్షపాతిగా పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తుంది. ఇంకెందుకు వేయాలి ప్రసన్న హరికృష్ణకు ఓటు? ఒక ఉద్యోగిగా 15 సంవత్సరాల పైచిలుకు ఉద్యోగ జీవితం అనుభవించాను. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పక్షాన తెలంగాణ ఉద్యమం లోపల పాల్గొన్నటువంటి నేపథ్యం నాకు ఉన్నది. ఆదిలాబాద్ జిల్లా పక్షాన ఉమ్మడిగా 2 సార్లు మా సంఘానికి అధ్యక్షత వహించినటువంటి నేపథ్యం నాకు ఉన్నది. ఉద్యోగుల సమస్యల పట్ల అవగాహన స్పష్టత ఉన్నటువంటి వ్యక్తిగా ఈ రోజు నేను పట్టభద్రుల ఎమ్మెల్సీగా నేను పోటీలో ఉన్నా. నేను బేసిక్ గా ఒక టీచర్. ఎలాంటి టీచర్ అంటే, ఎప్పుడో భారతదేశంలో ఒక గొప్ప విద్యావేత్త డాక్టర్ డిఎస్ కొఠారి ఒక మాట చెప్తా ఉంటారు, "This entire destiny of the nation is shaped in the four walls of the classroom" అని చెప్పేసి. ఈ దేశం యొక్క ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు నాలుగు గోడలు ఉన్నటువంటి తరగతి గది లోపల రూపుదిద్దుకుంటుంది అని చెప్పేసి. మరి ఆ రూపుదిద్దుకోవడం లోపల నేను జాతి నిర్మాతను, నేను దేశ నిర్మాతను. ఎందుకంటే నా చేతుల నుంచి, ఈ చేతులు పట్టుకున్న చాక్పీస్ నుంచి గత 15 సంవత్సరాల నుంచి కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఈ సమాజం లోపల ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా, బాధ్యతాయుతమైనటువంటి పౌరునిగా వివిధ రకాల రంగాల లోపల వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యం ఉన్నటువంటి ఈ ప్రసన్న హరికృష్ణ యొక్క చేతులు, ఈ చేతులు గత 15 సంవత్సరాలు చాక్ పీస్ పట్టుకున్నాయి. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా పాఠాలు చెప్పాడు. గుండె లోతుల్లో నుంచి న్యాయం చేయాలి విద్యార్థులకు అనేటువంటి తపనతో పాఠాలు చెప్పాడు. మరి మీ అందరూ అవకాశం ఇస్తే, మీ అందరూ మద్దతు పలికితే, మీ అందరూ ఆశీర్వదిస్తే, 15 సంవత్సరాలు చాక్ పీస్ పట్టుకున్నటువంటి ఈ చేతులు భవిష్యత్తు తెలంగాణ చట్టాలను రాయాలి అనుకుంటున్నాను. ఇస్తారా? ఇస్తారా? ఇస్తారా?
మరి ఈ నేపథ్యం నాకుంటే మిగతా ఇద్దరు ఉన్నారు. మిగతా ఇద్దరు మా నిశానన్న ఇంతకు ముందు ఆ ఇద్దరు ఎవరో చెప్పింది. ఒకవైపున కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతి నరేందర్ రెడ్డి, మరొక వైపున ఒక పెద్ద పారిశ్రామికవేత్త అంజిరెడ్డి. మరి నేను ఈ వేదిక నుంచి ఒకటే అడుగుతా ఉన్నా, ఒకటే అడుగుతా ఉన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రిని మీడియా ముఖంగా ఒకటే అడుగుతా ఉన్నా, నిన్న కూడా ప్రశ్నించాను. ఒక పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ప్రభుత్వం పైన ఒక పవిత్రమైన బాధ్యత ఉంటది. ఏందా బాధ్యత అంటే ప్రభుత్వం ప్రభుత్వ వ్యవస్థలను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు చదువుకున్నటువంటి విద్యా సంస్థలు ఏవైతే స్కూళ్ళు, కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. మరి అలాంటి ప్రభుత్వం ఎవరికి ఇచ్చిందండి టికెట్స్? ఎవరికి ఇచ్చిందండి టికెట్స్? ఒక కార్పొరేట్ విద్యా సంస్థల అధిపతికి టికెట్ ఇచ్చింది. అంటే నువ్వేం ఇండికేషన్ తెలంగాణ సమాజానికి ఇవ్వాలనుకుంటున్నావు? అంటే ప్రభుత్వ స్కూల్ ఉండద్దు, ప్రభుత్వ కళాశాలలు మొత్తం నిర్వీర్యం కావాలి, ఆల్ఫోర్స్ అనేటువంటి విద్యా సంస్థలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నలుమూలన విస్తరించాలనా నువ్వు ఈ రోజు ప్రచారం చేస్తున్నది? నీ ప్రచారం యొక్క ఉద్దేశం ఏంటి? నువ్వు చెప్పాలి తప్పనిసరి. You should answer. Honourable Chief Minister of Telangana Shri Revanth Reddy గారు, you should answer to my question. మీరు తప్పనిసరిగా ఆన్సర్ చేయాలి. మరి ఇక్కడ కూర్చున్నటువంటి మన పిల్లలు, మనకు తెలిసినటువంటి బంధువులు చాలా మంది ఇప్పటి వరకు ఆల్ఫోర్స్ లో చదువుకుని ఉంటాం. ఎప్పుడైనా ఏ ఒక్క వ్యక్తికైనా ఒక రూపాయి కన్సెషన్ ఇచ్చిండా? ఒక రూపాయి కన్సెషన్ ఇచ్చిండా? ఒకవేళ అడిగితే మీ ఫోన్ లిఫ్ట్ చేసిండా? ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మీరు కలవాలని వెళ్తే మీకు కలిసిండా? అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిండా? ఏమైనా ఒక రూపాయి సామాజిక సేవ చేసిండా? మరి ఎందుకు గెలిపియాలంటే ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి? చెప్పనా ఎందుకు గెలిపారనా? సోషల్ కంట్రిబ్యూషన్ లేదు, సోషలైజ్డ్ కాదు, మానవ సంబంధాలు లేవు, ఒక మనిషికి ఏ విధంగా విలువ ఇవ్వాలో తెలియదు. మరి అలాంటి వ్యక్తులు రాజకీయాల లోపలికి వచ్చి ఎలాంటి సూచనలు తెలంగాణ సమాజానికి ఇవ్వదలుచుకున్నారు? This is very shame, this is very shame అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. మరొక వైపు అంజిరెడ్డి.
ఆ క్యాండిడేట్ మొన్నటి వరకు అనౌన్స్ చేసేదాకా నేను ఒక క్యాండిడేట్, ఆ క్యాండిడేట్ ఎవరో నాకే తెలియదు. అయితే మీ ద్వారా, మీడియా ముఖం ద్వారా నేను ఎవరైతే నికార్సైనటువంటి, ఎవరైతే నిబద్ధత కలిగినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేను అడుగుతా ఉన్నాను, అసలు మీకైనా అంజిరెడ్డి ఎవరు తెలుసా? మీకైనా అంజిరెడ్డి ఎవరు తెలుసా? ఎలాంటి రిలేషన్ లేని వ్యక్తి, హైదరాబాద్ లో ఉండి అసలు ఈ గడ్డ, ఈ నేల గురించి కనీస అవగాహన లేనటువంటి వ్యక్తి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తే మీరు ఎలా మద్దతు తెలుపుతారు? మీకు మానవతా విలువలు లేవా? మీకు విఘ్నత విచక్షణ లేదా అని చెప్పేసి ఈ వేదిక ద్వారా జెన్యూన్ గా పనిచేసేటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను నేను అడుగుతా ఉన్నాను. అయితే హోర్డింగ్స్, ఫ్లెక్స్ చూస్తున్న హోర్డింగ్లు, ఫ్లెక్స్లు, నేను వచ్చేది ప్రజాసేవ కోసమే అని చెప్పేసి ఇద్దరు నాయకులు హోర్డింగ్లు కట్టిరు, హోర్డింగ్లు. అయితే నేను అంటున్నా, నేను అడుగుతున్నా, 2008 నుంచి ఒక పేద విద్యార్థిగా, ఒక పేద ఉద్యోగిగా, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మా తాతలు మా ముత్తాతలు సిల్వర్ స్పూన్ తో పుట్టలే, బంజారా హిల్స్, జూబ్లీహిల్స్ లో ఉండలే. అయినప్పటికీ కష్ట సుఖాలు అనుభవించి, కష్ట నష్టాలు అనుభవించి, అనేక సాధక బాధకాలు అనుభవించి నన్ను చదివించి ఈ రోజు ఒక రకమైనటువంటి ప్రయోజకునిగా తీర్చిదిద్దినటువంటి నేపథ్యం మా పేరెంట్స్ ఉంది. అయినప్పటికీ నాకు వచ్చే జీతంలో 30% జీతాన్ని నిరుద్యోగులు సామాజిక సేవ కార్యక్రమాల కోసం నేను ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నా. మరి మీ హోర్డింగులలో రాసింది కదా, నేను ప్రజాసేవకు వస్తున్నాను రాజకీయాల లోపలికి అని చెప్పేసి మీ ద్వారా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఏం డిమాండ్ చేస్తున్నానంటే, మీకు వచ్చేటువంటి జీతంలో మీరు ఇప్పటి వరకు సంపాదించినటువంటి ఆస్తుల్లో 50% ఆస్తులను మీకు ఫీజులు కట్టినటువంటి పేరెంట్స్ కు మీరు రాసిస్తారా అని చెప్పేసి. రాసిస్తారా? ఒకవేళ మీరు అదే చేస్తే ఈ క్షణాన ఈ వేదిక నుంచి నేను దిగి అసలు ఎమ్మెల్సీగా పోటీ చేయను. ఇదే కాంటెక్స్ లోపల సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఈ రోజు మీ సోదరుడు ప్రసన్న హరికృష్ణ మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాడు.
నిరుద్యోగులు అంటే ఎవరు తెలియదు, ఉద్యోగుల సమస్యలు ఎట్లుంటాయో తెలియదు. విద్యా వ్యవస్థ నిర్వీర్యం కోసం వీళ్ళిద్దరు రాజకీయ ఆరంగేట్రం చేసిరు. సామాజిక సేవకు అసలు అర్థమే తెలియదు. ఇలాంటి వ్యక్తులు వచ్చి ఇక్కడ ఇప్పుడు మనకు ప్రగల్భాలు పలికేటువంటి నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. నేను చెప్తున్నా, I'm committed, I'm committed. Kothakonda Shri Veerabhadra Swamy సాక్షిగా, పొట్లపల్లి శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామి సాక్షిగా, హుస్నాబాద్ విప్లవ వీరుల స్తూపం సాక్షిగా నేను ఈ వేదిక నుంచి మీ అందరికి చెప్తా ఉన్నా, ఏవైతే 8 హామీలతో నేను నిన్న పట్టభద్రుల సింహగర్జన వేదికగా 8 హామీలకు సంబంధించినటువంటి బాండ్ పేపర్ను రిలీజ్ చేశాను. ఆ బాండ్ పేపర్ కు కట్టుబడి ఉండను అని చెప్పేసి ఈ వేదిక ద్వారా మీ అందరికి కూడా నేను చెప్పదలుచుకున్నాను. మరి మీకు నిరుద్యోగుల బాధలు తెలుసా? మీకు ఉద్యోగుల కష్ట సుఖాలు తెలుసా? మీకు విద్యా వ్యవస్థను ఏ విధంగా బలోపేతం చేయాలో తెలుసా? మీకు సామాజిక సేవ చేసినటువంటి నేతృత్వం, నేపథ్యం, అనుభవం ఉందా అని చెప్పేసి మీకు అడుగుతున్నా. అంటే ఫైనల్ గా ఒకటే question, straight question to Narender Reddy, straight question to Anji Reddy. ఇదంతా అవసరం లేదండి.